ఈ వీడియోలో నన్ను చాలామంది చాలాసార్లు అడిగిన ప్రశ్న, వశీకరణాలు ఉన్నాయా లేవా, అసలు వశీకరణాలు పనిచేస్తాయా చేయవా, అదిగాక మంత్రాలు అంటున్నారు, తంత్రాలు అంటున్నారు, చెట్లు చూపిస్తున్నారు, వీటితో అసలు చేస్తే పని అవుతుందా, అసలు వశీకరణాలు ఏ విధంగా ఉంటాయి, ఏదేదో చేయొచ్చు అంటారు. వశీకరణాలు అనేది పనిచేస్తాయి, కానీ దానికి మడి మైలు శుద్ధి ఆచారం ఉండాలి. రెండోది వచ్చేసి ఏదో ఒక మంత్రం అనేది మనం గురువు ద్వారా ఉపదేశం పొంది ఉండాలి, లేకపోతే చెప్పించుకొనైనా ఉండాలి. లేదు ఇలా కాకపోయినా ఒక గణపతి మంత్రమైనా మనకి నోటికి స్పష్టంగా పలికేటట్టుగా వచ్చి ఉండాలి. అది కూడా భక్తి భయంతోనూ నేర్చుకొని ఉండాలి తప్ప పుస్తకాల్లో చదివాము, ఆవేశంతో నేర్చుకున్నాము, నేను చదివాను పని చేయలేదు, నేను రాశాను పని చేయలేదు అంటే అది చేసిన వాళ్ళ తప్పు అయితే తప్ప చెప్పిన వాళ్ళ కాదు. వశీకరణంలో నేను చూపించేది ఈ దుష్టపాకు తీగ బాగా పనిచేస్తుంది. ఈ యొక్క తీగ కాడ ఉంది కదా, ఇది బాగా వెండించి ఈ దుష్టపాకు పసరతోటి దాంట్లో కొంచెం సింధూరం కలిపి ఒక తెల్లని వైట్ పేపర్ మీద మనకు నచ్చిన స్త్రీ పేరు కానీ పురుషుడి పేరు కానీ లేకపోతే మనం చేసే కార్యక్రమం కానీ 21 సార్లు ఒక పేపర్ మీద, ఆ లెక్కన 21 రోజులు 21 పేపర్లు రాసుకొని వీటన్నింటిని ఒక జతగా చేసి దాంట్లో కొంత సింధూరం చేర్చి ఒక పేపర్లో కానీ లేదా కొత్త వస్త్రంలో కానీ కట్టివేసి శ్మశానంలో కానీ లేదా పొలిమేరలో కానీ పూడ్చివేస్తే ఈ కార్యక్రమం సిద్ధించుద్ది. కానీ దీనికి మనం శుద్ధిగా ఉండాలా. ఒక గురువు ద్వారానో ఒక బ్రాహ్మణుడి చేతనో లేదా విద్య నేర్చినటువంటి వాళ్ళ ద్వారా ఏదో ఒక మంత్రం మనం నేర్చుకుని ఉంటేనే ఇవి పనిచేస్తాయి తప్ప మేము చెప్పే యూట్యూబుల్లో ఈ చెట్లు వాళ్ళు చెప్తున్నారు, ఈ చెబుతున్నారు, మనం చేద్దామంటే పని చెయ్యము. మేము చెప్పేది ఒకటే, దీంట్లో ఒక ఆచరణ అనేది ఉంటుంది, అది పాటించకుండా చేస్తే చెయ్యదని నేనైతే చెప్తాను. చాలా వీడియోలు ఉన్నాయి, మీరు పేరు రాయండి మీకు vasikarana అయ్యిద్ది, మీరు పాతి పెట్టిన vasikarana ఉంది, ఇవన్నీ పనులు జరగవు. చెప్పుకోవటానికి మనం చూసి వ్యూస్ పెంచుకోవటానికి మీరు మా వీడియోస్ని తృప్తి పట్టడానికి పనిచేస్తాయి తప్ప మీకైతే పని చేయవు. ఎప్పుడైనా ఒక శుద్ధి సూచ్యం ఆచారం నుండి ఒక గురువు ద్వారా నేర్చుకున్న మంత్రం ఉండి ఈ చెప్పిన పని చేస్తే బాగా పనిచేస్తుంది. ఈ దుష్టపాకు తీగ పసరు ఇప్పుడు శ్రీరామనవమి, ఈ శ్రీరామనవమి 9 నవరాత్రుల రోజులో ఏ రోజునైనా ఏకాదశి అయితే ఇంకా మంచిగా ఉంటుంది. ఆ రోజున ఈ ఆకు తెచ్చుకొని పసరు పిండుకొని ఈ యొక్క వేరు పుల్లతోటి, అంటే వేరు ఉంది కదా, వేరు తీగ కాడ, ఇది బాగా వెండించి దీంతో స్టార్ట్ కానీ చేస్తే vasikarana మనం అనుకోనేది రాస్తే చక్కగా ఫలించిద్ది, ఎటువంటి సందేహం లేని మాట ఇది.